నేను తెలంగాణ వ్యతిరేకిని కాదు, నాకు తెలంగాణ అంటే చాలా ఇష్టం, ప్రేమ, ప్రాణం కూడా.
సెంటిమెంట్ ఎక్కడ దొరుకుతుందా అని చెప్పి ఎదురు చూస్తున్న సమయం ఇది. ఇప్పుడు మనం ఈ తెలంగాణ సెంటిమెంట్ను రంగరిస్తే బాగుంటుందని చెప్పేసి జగదీష్ రెడ్డి వచ్చాడు. ఫస్ట్ మీడియాలో వాళ్ళకు మైలేజ్ వస్తుంది, మనం ఎందుకు మాట్లాడకూడదు అని చెప్పి పొన్నం ప్రభాకర్ గెలవక ఎన్ని సంవత్సరాలు అవుతుంది. ఇక కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఆయన కుటుంబం ఎప్పుడు వివాదాల్లోనే ఉంటుంది. తమ్ముడు కాకపోతే అన్న, అన్న కాకపోతే తమ్ముడు. ఏకంగా పవన్ కళ్యాణ్ సినిమాలు తెలంగాణ బ్యాన్ చేస్తామన్నారు. తెలంగాణ అనే ఒక సెంటిమెంట్ మీద బతుకుతున్న వ్యక్తులు ఇంకెంతకాలం తెలంగాణ సెంటిమెంట్ మీద మీరు రాజకీయాలు చేస్తారు? దిష్టి తగిలిందేమో అన్నాడు, కానీ తెలంగాణ వల్లనే దిష్టి ఇంత దూరం ఇన్ని మైళ్ళు నడుచుకుంటూ వెళ్తామని చెప్పిన వెంటనే చలించిపోయి అప్పటికప్పుడు అక్కడ ఇలా ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో, అందులోనూ సినిమాటోగ్రఫీ మినిస్టర్గా ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసే కామెంట్లు కావు ఇది. జిహెచ్ఎంసీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ చాలా దారుణమైన తప్పు చేస్తుంది. మీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు మైకుల ముందుకు వచ్చి గొంతులు చించుకుంటా ఉంటే పవన్ కళ్యాణ్కి వచ్చే నష్టం ఏం లేదు. రేపు గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల్లో నష్టం మీకే. అయినా కూడా పవన్ కళ్యాణ్ గారు అలా మాట్లాడకూడదని నేను. హలో ఫ్రెండ్స్, నేను రాజు గారు. ఈ వీడియో కాస్త లెంత్గా ఉంటుంది, అంతేకాకుండా కాస్త డీప్గా అనాలిసిస్ చేద్దాం. మరి సిచ్యువేషన్ అలాంటిది. దానికి ముందు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు మరింత ఉత్సాహాన్ని ఇస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్దాం. పవన్ కళ్యాణ్ గారు తెలంగాణ ప్రజల మనోభావాలు దెబ్బతీసేలా మాట్లాడారని చెప్పి కొంతమంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీలు మైకుల ముందుకొచ్చి గొంతులు చించుకుంటున్నారు. నిజానికి పవన్ కళ్యాణ్ గారు తెలంగాణ ప్రజల మనోభావాలు దెబ్బతీసేలా మాట్లాడారా? మీలో చాలామంది పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలను విన్నారు. ఇక్కడ నేను పవన్ కళ్యాణ్ గారిని వెనకేసుకొని రావడము, లేదా పవన్ కళ్యాణ్ గారి పైన విమర్శలు చేయడానికో, లేదా తెలంగాణ నాయకులను టార్గెట్ చేసుకొని కామెంట్ చేయాలనే ఉద్దేశం కాదు. నిజాలు మాట్లాడుకుందాం. మొన్న నవంబర్ 26వ తారీఖున పవన్ కళ్యాణ్ గారు అంబేద్కర్ కోనసీమ జిల్లాకు వెళ్ళారు. అక్కడ కొబ్బరి రైతులను ఆయన కలిశారు. ఆ కొబ్బరి తోటలను కూడా చూశారు. అవి చాలా దారుణంగా దెబ్బతిని ఉన్నాయి. అయితే ఈ సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు కొంచెం ఎమోషన్గా మాట్లాడుతూ, కోనసీమ అంటేనే పచ్చదనం, కానీ ఎవరి దిష్టి తగిలిందో అంటూనే అందులో భాగంగా ఆయన నోటి నుంచి
గోదావరి జిల్లాలో అన్నపూర్ణ అంటారు.
రాష్ట్రం విడిపోవడానికి కూడా కారణం గోదావరి జిల్లాలో పచ్చదనమే. ఆ శాపం తగిలేసినట్టుంది. ఈరోజు గోదావరి జిల్లాలో మొత్తం కొబ్బరి చెట్లతోటి, తెలంగాణ నాయకులంతా అంటారు కొబ్బరి చెట్లతో చాలా ఆనందంగా ఉంటుంది, మీరు ఏమంటుందని పచ్చదనంతో చాలా బాగుంటుందండి. ఈరోజు కొబ్బరి చెట్లు ముండలు కూడా లేవు, అంత దిష్టి తగిలింది కోనసీమకి.
బహుశా ఈ పచ్చదనానికి దిష్టి తగిలిందేమో, అందుకే రాష్ట్రాలు కూడా విడిపోయాయి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. ఇది ఏ కాంటెస్ట్లో మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు? మామూలుగా మీరు ఒక్కసారి ఆలోచించండి, మన ఇల్లు, మన కుటుంబం బాగుంది, కలకల్లాడుతుంది, పచ్చగా ఉంది. ఆ తర్వాత కుటుంబం విచ్ఛిన్నమైపోయింది. ఆ సందర్భంలో మన ఇంట్లోని పెద్దలు మాట్లాడుతుంటారు, అరే ఎవరి దిష్టి తగిలిందో, ఎవరి నరదిష్టి తగిలిందో, ఎవరి కళ్ళు మండిపోయాయో, మా ఇల్లంతా గందరగోళంగా తయారైపోయింది, పచ్చగా ఉండే కుటుంబం ఎటు కాకుండా పోయిందని పెద్దలు మాట్లాడుతూ ఉంటారు. అట్లా పవన్ కళ్యాణ్ గారు పచ్చగా కలకల్లాడేటువంటి కోనసీమ ఇవాళ కొబ్బరి తోటలు ఇవన్నీ ఇవాళ దారుణంగా తయారైపోయి దెబ్బతిని ఉన్నాయి, ఎవరి దిష్టి తగిలిందో అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఆ మాట్లాడుతూనే అందులో బహుశా ఈ దిష్టి వల్లే రాష్ట్రం విడిపోయిందేమో అనే మాట ఆయన మాట్లాడాడు. ఆ మాటలు మాట్లాడడానికి ఆయన మైండ్లో ఎప్పటి నుంచో ఒక మాట ఉంది. అది ఏంటి అంటే, గతంలో చాలా సందర్భాల్లో కేసీఆర్ గారు వాళ్ళకేంది నీరు ఎక్కువగా ఉంటుంది, పంటలు పొలాలు కలకల్లాడుతూ ఉంటాయి, ఆ కోనసీమకి వెళ్తే కొబ్బరి తోటలు చూస్తూ ఉంటే ముచ్చటేస్తుంది, కలకల్లాడుతుంటాయని కేసీఆర్ గారు చాలా సందర్భాల్లో ఆయన ఎమోషనల్గా మాట్లాడుతూ, అంటే తెలంగాణ ఆంధ్ర కలిసి ఉన్న టైంలో, ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ టైంలో తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేస్తున్న ఉద్యమం సమయంలో తెలంగాణ నాయకులకు ఉత్సాహాన్ని కలిగించే ఉద్దేశంతో ఆ రోజున కోనసీమ పంటలను ఉద్దేశించి కేసీఆర్ గారు కామెంట్ చేయడం మనం చూసాం, విన్నాం. ఆయన ఒక్కటే కాదు, చాలా సందర్భాల్లో వివిధ తెలంగాణ సంబంధించినటువంటి నాయకులు కోనసీమ గురించి మాట్లాడారు. సెంటిమెంట్ ఎక్కడ దొరుకుతుందా అని చెప్పి ఎదురు చూస్తున్న సమయం ఇది. బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయి కూర్చుంది. 10 సంవత్సరాల పాటు తెలంగాణను ఏలారు. తెలంగాణ రాష్ట్రం వస్తే దళితుని ముఖ్యమంత్రి చేస్తానని చెప్పిన కేసీఆర్ గారు ఆ తర్వాత ఆయనే ముఖ్యమంత్రి అయిపోయి ఇంకా మళ్ళీ ఇంకొకరికి ఇచ్చేది ఏంటి, మనమే ముఖ్యమంత్రి అయిపోదామని చెప్పేసి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిపోయారు. దానికి బిఫోర్ తెలంగాణ ఇస్తే టీఆర్ఎస్ పార్టీని ఆయన కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తానని చెప్పి ఆ తర్వాత తూచని చెప్పి ఆయన అదే టీఆర్ఎస్ పార్టీని ఎన్నికల బరిలోకి దింపి గెలిచి ఆ తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. బీఆర్ఎస్ పార్టీ అధినాయకుడు కేసీఆర్ ప్రత్యర్థులే తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కానీ బీజేపీ నాయకులు కానీ చాలా సందర్భాల్లో తెలంగాణను అడ్డం పెట్టుకొని కేసీఆర్ ఫ్యామిలీ లాభపడింది, లబ్ధి పొందారు, భారీగా ఆస్తులు సంపాదించారని చెప్పి ఎన్నో సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, అంతేందుకు ప్రస్తుత తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నో సందర్భాల్లో మాట్లాడారు.
అట్లా Telangana sentiment మీద లాభపడిన కుటుంబాలు చాలానే ఉన్నాయి తెలంగాణలో. కానీ తెలంగాణ ప్రజలు చాలా స్వచ్ఛమైన మనుషులు. ఎందుకంటే వాళ్ళకు కులాలు, మతాలు, తెలంగాణ ప్రాంతం విభేదం ఇవన్నీ వాళ్ళకు మైండ్లో ఉండవు. వాళ్ళు ఎంతసేపు మనం ఈరోజు పని చేసుకుంటున్నామా, బతుకుతున్నామా, మన జీవితాలు బాగున్నాయి అంతవరకే చూసుకుంటారు. కానీ కులాల కంపులో కానీ మతాల చిచ్చులో కానీ ఇలాంటి దాంట్లో వాళ్ళు వేలు పెట్టరు, కాలు పెట్టరు. కానీ కొంతమంది ఈ సెంటిమెంట్ మీద బతికే వాళ్ళు చాలామంది ఉంటారు. నిన్న పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన వెంటనే ఇక ఇదేదో మనకు మంచి అవకాశంగా దొరికింది, ఇప్పుడు మనం ఈ తెలంగాణ సెంటిమెంట్ను రంగరిస్తే బాగుంటుందని చెప్పేసి జగదీష్ రెడ్డి వచ్చాడు ఫస్ట్. ఆయన ఆ వీడియో చూసి ఉండడు, ఎవరో అన్న ఇది ఒకసారి చూడి, వీడియో చూస్తే మనకి ఏదైనా ఉపయోగపడుతుందా, పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటల్ని మనం ఏదైనా మనకు మైలేజ్కి ఉపయోగపడుతుందా అని చెప్పేసి జగదీష్ రెడ్డికి ఎవరో పంపించుంటే ఆ జగదీశ్వర్ రెడ్డి ఆ వీడియో చూసిన తర్వాత బాగుందిరా మనం ప్రెస్ మీట్ పెడదామని చెప్పి పెట్టేసి ఆయన మాట్లాడి పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసుకొని పవన్ కళ్యాణ్ గారికి బుద్ధి లేదు, అది లేదు, ఇది లేదు అని మాట్లాడారు. ఆ తర్వాత ఏమైపోయిందంటే, అరే ఇది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పవన్ కళ్యాణ్ మాట్లాడిన దాన్ని వాళ్ళు హైలైట్ చేసుకుంటున్నారు, దీని నుంచి వాళ్ళు లబ్ధి పొందుతున్నారు, మీడియాలో వాళ్ళకు మైలేజ్ వస్తుంది, మనం ఎందుకు మాట్లాడకూడదు అని చెప్పి ఈ వెంటనే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కొత్తగా ఎమ్మెల్యే అయినటువంటి అనిరుద్ధ్ రెడ్డి అట, అతి ఉత్సాహవంతుడు, రేవంత్ రెడ్డి దృష్టిలో పడితే మంత్రి పదవి వస్తుంది అనే ఆశతో పాపం ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్ని అంతు చూస్తాం, నువ్వు తెలంగాణలో ఎలా అడుగు పెడతావు, హైదరాబాద్లో ఎలా ఉంటావు అని చెప్పేసి ఏదోదో మాట్లాడాడు ఆయన. ఇక ఆ తర్వాత పొన్నం ప్రభాకర్ గెలవక ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఏదో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేసిన తప్పిదాల వల్ల, వాళ్ళు చేసిన కొన్ని పనికిమాలిన పనుల వల్ల ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది తప్పితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ గనక లోకల్ లీడర్లు, ముఖ్యంగా నేను ఎన్నో సందర్భాల్లో చెప్పా, జిల్లాలు కానీ కాన్స్టిట్యున్సీ కానీ గ్రామాల్లో ఉన్నటువంటి లోకల్ లీడర్లు అతిగా రెచ్చిపోవడం వల్ల జనాలకు విరక్తి పుట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు తప్పితే కాంగ్రెస్ పార్టీని ఏదో మనం గెలిపించాలనే ఉద్దేశం కాదు. అందులో భాగంగా పొన్నం ప్రభాకర్ లాంటి వాళ్ళు చాలా చాలా సంవత్సరాల నుంచి ఓటమి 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 పాలవుతూ ఆఖరికి మొన్న మొక్కి డొక్కి పడి గెలిచారు. ఇవాళ ఆయన కూడా మాట్లాడుతూ ఉంటాడు పవన్ కళ్యాణ్ గురించి. అదేవిధంగా చూస్తూ ఉంటే ఇంకొంతమంది ఉన్నారు. ఇక కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఆయన కుటుంబం ఎప్పుడు వివాదాల్లోనే ఉంటుంది. తమ్ముడు కాకపోతే అన్న, అన్న కాకపోతే తమ్ముడు. ఎంతసేపు వాళ్ళకి ఎక్కడ మైలేజ్ వస్తుంది, లేదంటే మాకు మంత్రి పదవులు కావాలని, లేదంటే మాకు ఇంకా బెటర్ మంత్రి పదవి కావాలని చెప్పేసి వాళ్ళు ఎప్పుడూ పదవుల కోసం ఫైటింగ్ చేసే వ్యక్తులు అనమాట. ఈయన కూడా అరే జగదీష్ రెడ్డి మాట్లాడాడు, ఆ తర్వాత ఇంకెవరో మాట్లాడుతున్నారు, మనం మాట్లాడకపోతే ఎట్లా అని చెప్పి ఆయన కూడా మాట్లాడి ఆయన ఏకంగా పవన్ కళ్యాణ్ సినిమాలు తెలంగాణ బ్యాన్ చేస్తామన్నారు.
అట్లా ఆయన మాట్లాడడం. ఇక తర్వాత ఇక కొంతమంది తెలంగాణ అనే ఒక జోనర్లోనే ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ పెట్టి తెలంగాణకు వీలేదో లాభం చేస్తున్నట్లు. వాళ్ళు తెలంగాణకు లాభం చేయడం కాదు, తెలంగాణ అనే ఒక సెంటిమెంట్ మీద బతుకుతున్న వ్యక్తులు. నాకు అర్థం కాదు, ఇంకెంతకాలం తెలంగాణ సెంటిమెంట్ మీద మీరు రాజకీయాలు చేస్తారు? ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర సమితి అని పేరు పెట్టారు, టీఆర్ఎస్. ఆ తర్వాత భారత రాష్ట్ర సమితి అని చేశారు. అంటే మన పార్టీని ఇక తెలంగాణ కాదు దేశవ్యాప్తంగా మనం విస్తరించాలనే ఉద్దేశంతోనే కదా. మరి అలాంటి ఉద్దేశం ఉన్న వ్యక్తి తెలంగాణ సెంటిమెంట్ మీద ఇంకెంతకాలం రాజకీయాలు చేస్తారు? జనాలు హ్యాపీగా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటల్లో ఈ తెలంగాణ ప్రజల మనోభావాలు దెబ్బతీసి ఎక్కడ మాట్లాడలేదు. దిష్టి తగిలిందేమో అన్నాడు, కానీ తెలంగాణ వల్లనే దిష్టి తగిలిందని ఎక్కడ కూడా తెలంగాణ అనే పదం ఆయన మెన్షన్ చేయలేదు. అయినా కూడా పవన్ కళ్యాణ్ గారు అలా మాట్లాడకూడదని నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. అయితే ఇక్కడ కొంతమంది మీడియా ముసుగులో తెలంగాణ సెంటిమెంట్ రంగరిస్తూ మైకులు పట్టుకొని పోయి ఇక వాని దగ్గర వీని దగ్గర అందరి దగ్గర మైకులు పెడుతూ ఇలా పవన్ కళ్యాణ్ మాటల వెనుక తెలంగాణ సెంటిమెంట్ను రంగరించి ఒకవైపు మీడియా, ఒకవైపు బీఆర్ఎస్, ఒకవైపు కాంగ్రెస్, ఇలా ఎవరికి మైలేజ్ కావాలో వాళ్ళు దండుకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్ గారి విషయానికి వద్దాం. పవన్ కళ్యాణ్ గారికి తెలంగాణ మీద కోపం ఉందా, ద్వేషం ఉందా? పవన్ కళ్యాణ్కు తెలంగాణ అంటే నచ్చదా? ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారు గతంలో మాట్లాడిన వీడియోలన్నింటినీ ఒక్కటెనకొకటి మీకు చిన్న చిన్న క్లిప్పులు ప్లే చేస్తాను, వినండి ఒకసారి.
తెలంగాణ కూడా నేను అనుకుంది మహా చైతన్యం ఉన్న నేలది తెలంగాణ, మహా చైతన్యం ఉన్న నేల. రజాకారులు దీన్ని నలిగిపోయారు. ఆ ఏడుపు ఇంకా ఉంది, ఆ బాధ ఉంది. శ్రీకాంతచారితో సహా 1000కి పైగా చనిపోయారు, బలిదానం. అందుకొచ్చింది ఆంధ్ర రాష్ట్రం, అందుకొచ్చింది తెలంగాణ రాష్ట్రం. మనస్ఫూర్తిగా, అందుకే నేను మనస్ఫూర్తిగా చెప్తాను, ఇంతుంది మనకి కుల భావన ఎక్కువ, జాతి భావన తక్కువ. నేను ప్రయత్నిస్తున్నది జాతి భావన. ఆంధ్రులుగా ఒక జాతి మనం. తెలంగాణలో కూడా కులాలు ఉన్నాయి. తెలంగాణలో కులాల కంటే మించి మాది తెలంగాణలో ఒక భావన ఉంటుంది. అందుకే అంత సమైక్యంగా పోరాటం చేయగలిగాం. మన ప్రజాకోటి నేర్పినదో నిజం ఏమిటో కానీ ఒట్టి చేతిలో శత్రువుపై దుమికే శక్తి ఉంది అని చెప్పిన దాశరథి కృష్ణమాచార్య మాట బలం తెలంగాణకే కాదు, నెల్లూరులో చదువుకున్న నాకు కూడా.
అందుకేనేమో అలా మన జనసేన జన్మస్థలం తెలంగాణ అయ్యింది. నేను తెలంగాణ వ్యతిరేకిని కాదు, నాకు తెలంగాణ అంటే చాలా ఇష్టం, ప్రేమ, ప్రాణం కూడా. అదేదో ఈ రోజున ప్రత్యేక తెలంగాణ వచ్చింది, దాని గురించి చెప్పట్లేదు. మీరు నా సినిమాలు చూస్తే అర్థమవుద్ది. తెలంగాణ యాసని, తెలంగాణ భాషని, తెలంగాణ సంస్కృతిని నేను చేసే సినిమాల్లో కవులని, కళాకారుల్ని ప్రోత్సహిస్తూ వచ్చాను. నాకు అంత ఇష్టం తెలంగాణ అంటే, అది నాకున్నది. నేను తెలంగాణ పోరాటంలో నేను ఇంక్లూడింగ్ నాకు ఇష్టమైన ప్రజా కళాకారుడు గద్దర్ గారిని కూడా అడిగింది నేను ఒకటే, అన్నా మీరు ఆంధ్ర ప్రజల్ని ఆంధ్ర పాలకుల్ని వేరు చేయండి, రెండు కలిపిగా చూడొద్దు, ఇదే నా విన్నపం.
ఇవి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాట. ఎన్నో సందర్భాల్లో తెలంగాణ మీద ఆయన ప్రేమను, ఆయన అభిమానాన్ని చాటుకున్నారు. ఇవాళ బాగా మాట్లాడుతున్న కొంతమంది తెలంగాణ నాయకులు, కొత్తగా ఎన్నికైనటువంటి అనిరుద్ రెడ్డి లాంటి ఎమ్మెల్యేలు, అయ్యా మీరు ఎంతమందికి సేవ చేశారయ్యా? మీరు కనీసం మీ పక్క ఊర్లో నీరు రావట్లేదంటే కనీసం ఒక బోరన్న వేయించారా? కానీ పవన్ కళ్యాణ్ గారు చేశారు. ఎప్పుడో ఆయన ప్రజారాజ్యం పార్టీ పెట్టిన టైంలో తండాలకు వెళ్ళినప్పుడు, అయ్యా మాకు నీళ్ళే రావట్లేదు, నీళ్ళ కోసం మేము ఇంత దూరం ఇన్ని మైళ్ళు నడుచుకుంటూ వెళ్తామని చెప్పిన వెంటనే చలించిపోయి అప్పటికప్పుడు అక్కడ బోరేయించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఇప్పటికీ తెలంగాణ ప్రాంతమన్నా తెలంగాణ అన్నా ఆయనకు ఎక్కడ లేని అభిమానం. ఎన్నో సందర్భాలు ఇందాక మీరు నేను ప్లే చేసిన వీడియోలో మీరు విన్నారు, ఇంకా చాలా ఉన్నాయి వీడియోస్. ఎన్నో సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు తెలంగాణపై ఆయన అభిమానాన్ని చాటుకుంటూనే ఉన్నారు. గద్దర్ గారికి పవన్ కళ్యాణ్ గారు అంటే విపరీతమైన ఇష్టం. ఈ విషయాన్ని గద్దర్ గారే చాలా సందర్భాల్లో చెప్పారు. పవన్ కళ్యాణ్కి తెలంగాణ అంటే ఎంత పిచ్చి, ఎంత అభిమానం. అందుకే పవన్ కళ్యాణ్ని నేను పిలిచి మాట్లాడాను, తమ్ముడు నువ్వు రా, నీతో మాట్లాడాలి అని చెప్పి. అప్పటి నుంచి మేము ఒక సొంత అన్నదమ్ముల్లాగా మేము కలిసి మెలిసి ఉన్నాము. పవన్ కళ్యాణ్లో తెలంగాణ భావజాలం ఎక్కువగా ఉంటుంది. ఆంధ్ర ప్రాంత వ్యక్తి అయినా కూడా తెలంగాణ భావజాలం భయంకరంగా ఉంటుంది పవన్ కళ్యాణ్లో అని చెప్పి గద్దర్ గారు అన్నారు. అదేవిధంగా మాస్టర్ జీ అనే ఒక వ్యక్తి, ఒక తెలంగాణ కవి ఉన్నారు. ఆయన కూడా ఎన్నో సందర్భాల్లో చెప్పారు, నేను ఎక్కడో ఉన్న వ్యక్తిని నన్ను పిలిపించుకొని నాతో ఆయన జానీ సినిమాలో పాటలు రాయించుకున్నారు. తెలంగాణ సాహిత్యం అంటే ఎంతో అభిమానం, మేమిద్దరం కలిసి చాలా రోజులు ట్రావెల్ చేశాము, నేనంటే విపరీతమైన అభిమానం అని.
ఆయన ఇంటికి కూడా తీసుకెళ్లారు, కలిసి భోజనం చేశాం అని చెప్పి ఆయన మాస్టర్జీ కూడా ఆయన వీడియోలు యూట్యూబ్లో ఉంటే మీరు వీలైతే చూడండి ఒకసారి. ఇలా పవన్ కళ్యాణ్ గారికి తెలంగాణ అంటే విపరీతమైన అభిమానం. ఆయన తెలంగాణ ప్రజలను కానీ తెలంగాణ ప్రాంతాన్ని కానీ ఎక్కడ ఎప్పుడు కూడా కించపరిచేలా మాట్లాడలేదు. ఆయన మాట్లాడింది అది చలించిపోయి ఎలా ఉండే కొబ్బరి తోటలు ఎలా అయిపోయాయి అని చెప్పి ఆ ఎమోషనల్గా మాట్లాడుతున్న దాంట్లో వచ్చిన మాట. దాంట్లో తెలంగాణ ప్రాంత ప్రజలను ఎక్కడ కూడా కించపరిచేలా మాట్లాడారా? మాట్లాడుంటే నేనే అంటాను, ఎందుకంటే నేను తెలంగాణ బిడ్డనే. నేనే చెప్తాను, పవన్ కళ్యాణ్ గారు మీరు మాట్లాడింది కరెక్ట్ కాదు. నేను ఇప్పటికీ అంటున్నాను, ఏదో ఆ ఫ్లోలో ఒక పదం వచ్చింది. ఆ పదం ఏంటి? ఈ దిష్టి తగిలే రాష్ట్రం విడిపోయిందేమో. ఏం తప్పు ఉంది దాంట్లో? ఇప్పుడు రాష్ట్రం విడిపోవాలని మనం కోరుకున్నాం, రాష్ట్రం కలిసి ఉండాలని వాళ్ళు కోరుకున్నారు. ఫైనల్గా విడిపోయింది. దీనివల్ల వాళ్ళ జాగాలో వాళ్ళు బతుకుతున్నారు, మన జాగాలో మనం బతుకుతున్నాం. నష్టం ఏముంది? ఇక సినిమాల విషయానికి వద్దాం. ప్రతిసారి సినిమా ఇండస్ట్రీని టార్గెట్ చేస్తారు. ఏ ఇష్యూ వచ్చినా కూడా సినిమా ఇండస్ట్రీని టార్గెట్ చేయకుండా తెలంగాణకు సంబంధించినటువంటి కొంతమంది తెలంగాణ ప్రజలకు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను తెలంగాణ బిడ్డను. తెలంగాణ ప్రజలు ఎప్పుడు కూడా ప్రాంతాలు, కులాలు, మతాలు ఈ రొచ్చులో ఉండరు. నేను తెలంగాణ వ్యక్తినైనా కూడా ఏ రోజున కూడా నేను ఏ కులం మతం ఏంటి అని చెప్పేసి దానిలో ఆ రొచ్చులో కొట్టుకోపోలేదు నేను. అదేవిధంగా నా ప్రాంతం తెలంగాణలో ఆంధ్ర అని చెప్పేసి దానిలో నేనేమో విద్వేషాలు రెచ్చగొట్టలేదు. కానీ కొంతమంది Telangana sentiment మీద బతుకుతుంటారు. వాళ్ళు సినిమా ఇండస్ట్రీని ప్రతిసారి టార్గెట్ చేసుకుంటారు. ఇందులో జర్నలిస్టులు ఉన్నారు కొంతమంది, ఇందులో కొంతమంది రాజకీయ నాయకులు ఉన్నారు, వివిధ పార్టీలకు సంబంధించిన రాజకీయ నాయకులు ఉన్నారు. వీళ్ళందరూ ప్రతిసారి సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ఏ విషయం వచ్చినా వచ్చేస్తుంటారు, మైక్ల ముందు గొంతు చించేసుకుంటుంటారు. మొన్న ఐబొమ్మ ఇష్యూ వచ్చినప్పుడు కూడా సినిమా ఇండస్ట్రీ మీద ఎవడు పడితే వాడు నోటికి వచ్చినట్టు మాట్లాడారు. సరే, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నట్టు తెలంగాణలో పవన్ కళ్యాణ్ గారి సినిమాల్ని బ్యాన్ చేస్తామని అన్నారు. చేసేసుకోండి, పవన్ కళ్యాణ్కి ఏం నష్టమే, బ్యాన్ చేసుకోండి. అసలు తెలంగాణలో తెలుగు సినిమాలను ఆడనివ్వకండి, వాళ్ళకి వచ్చిన నష్టం ఏంటి? ఓటీటీలో రిలీజ్ చేసుకుంటారు. తెలంగాణ ప్రజలు చూడాలనుకుంటే ఓటీటీలో సినిమాలు చూస్తారు. అప్పుడు ఓటీటీ వాడు ఏం చేస్తాడు? సినిమాకు టికెట్ పెడతాడు, 150, 200, 300 పెడతాడు. ఫోన్పేలో మనం డబ్బులు పే చేస్తాం, వాడు మనకు సినిమా చూపిస్తాడు. నష్టం సినిమా వాళ్ళకి కాదు, తెలంగాణ ప్రభుత్వానికి నష్టం. ఇవాళ తెలంగాణలో సినిమాలు ఆడడం వల్ల గవర్నమెంట్కు ట్యాక్స్ వస్తుంది. నేను మొన్నటి వీడియోలో కూడా చెప్పా, ఎంత ట్యాక్స్ వస్తుంది ఏంటి అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేశా. ట్యాక్స్ వస్తుంది. అది కాకుండా తెలంగాణలో సినిమా థియేటర్ల వల్ల ఇవాళ ఆ థియేటర్ నమ్ముకొని బతుకుతున్నటువంటి సైకిల్ స్టాండర్డు, స్కూటర్ స్టాండర్డు, కార్ పార్కింగు, హోటలోడు, అదేవిధంగా పోస్టర్లు అంటించేవాడు, ఎలక్ట్రీషియన్, ఇలా చెప్పుకుంటూ పోతే ఒక సినిమా థియేటర్ వెంట ఒక 20-25 కుటుంబాలు బతుకుతుంది.
ఇలా ఎన్ని థియేటర్లు ఉంటాయి తెలంగాణలో? అందరి పొట్ట మీరు కొట్టినట్లే కదా. అదేవిధంగా సినిమా ఇండస్ట్రీని నమ్ముకొని ఇవాళ కొన్ని వందల వేల కుటుంబాలు కృష్ణానగర్, అదేవిధంగా ఫిల్మ్ నగర్ చుట్టుపక్కల ప్రాంతాలు బతుకుతున్నాయి, కొన్ని వేల కుటుంబాలు. అదేవిధంగా ఇవాళ ఎంతోమంది తెలంగాణ కవులకు, తెలంగాణ కథకులకు, తెలంగాణ నటీనటులకు ఇవాళ సినిమాల్లో అవకాశాలు వస్తున్నాయి. సరే, ఇవాళ మాట్లాడే వాళ్ళకు తెలంగాణ మీద విపరీతమైన అభిమానం ఉంది అనుకుందాం. మరి మీలో కొంతమంది బయటకు వచ్చి ప్రొడ్యూసర్లుగా మారండి అయ్యా, మారి సినిమాలు తీయండి. ఇవాళ తెలంగాణలో చాలామంది నటీనటులు అవుదామని, కథలు రాద్దామని, పాటలు రాద్దామని ఎంతోమంది వాళ్ళ తపన పడుతున్నారు. వాళ్ళకి అవకాశాలు ఇవ్వండి. తెలంగాణ నుంచి లెక్క పెడితే ఎంతమంది నిర్మాతలు ఉన్నారా? ఒక దిల్ రాజు తప్పితే. మీకు సినిమా ఇండస్ట్రీకి వచ్చి సినిమాలు తీయాలనే ఆలోచన మీకుందా? ఉండదు. ఎంతసేపు తెలుగు సినిమా ఇండస్ట్రీ మీద పడి ఏడవని తప్పితే మీరు సాధించింది ఏంటయ్యా? బ్యాన్ చేయండి పవన్ కళ్యాణ్ సినిమాలను, బ్యాన్ చేయండి అయ్యా. బ్యాన్ చేస్తే ఏముంది? ఓటీటీలో రిలీజ్ చేసుకుంటాడు, ఆయనకు వచ్చిన నష్టం ఏముంది? ఆయన ప్రొడ్యూసర్స్కి వచ్చిన నష్టం ఏముంది? ఇలా ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో, అందులోనూ సినిమాటోగ్రఫీ మినిస్టర్గా ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసే కామెంట్లు కావు ఇది. ఇదే విషయాన్ని ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఆంధ్ర సినిమాల్ని మీరు తెలంగాణలో ఆడనివ్వకపోతే తెలంగాణ నుంచి వచ్చే సినిమాలు మేము ఆంధ్రాలో ఆడనివ్వమని చెప్తారు. అప్పుడు తెలంగాణకు సంబంధించినటువంటి నటీనటులకు, అదేవిధంగా దర్శకులకు, నిర్మాతలకు ఇబ్బంది కలిగిస్తుంది కదా, వాళ్ళు కూడా నష్టాలకు వెళ్ళిపోతారు కదా. సినిమా రంగాన్ని మీరు టార్గెట్ చేయకండి. ఇవాళ మన తెలుగు సినిమా పాన్ ఇండియా లెవెల్లో ఓ బీహార్ వాడు అనుకున్నాడు అనుకో, మీ తెలుగు సినిమాల్ని మేము బీహార్లో ఆడనివ్వమనుకున్నాడు అనుకో, ఎవరికి నష్టం? ఇవాళ అవి పక్కన పెట్టండి, ఆ సినిమాల గురించి ఒక నిమిషం పక్కన పెడదాం. ఇవాళ తెలుగు వాళ్ళు ముంబైలో బతుకుతున్నారు, అంటే మహారాష్ట్రలో బతుకుతున్నారు, షోలాపూర్లో, పూణేలో, ఇలా మహారాష్ట్రలోని చాలా ప్రాంతాల్లో తెలుగు వాళ్ళు అసోసియేషన్లు పెట్టుకొని బతుకుతున్నారు. ఇవాళ ముంబై వర్లీ లాంటి ప్లేస్కి వెళ్తే ఎంతమంది తెలుగు వాళ్ళు, అదేవిధంగా గుజరాత్లో తెలుగు వాళ్ళు ఉన్నారు, ఇలా దేశ నలుమూలల్లో తెలుగు వాళ్ళు ఉన్నారు. అంతెందుకయ్యా, ఇవాళ కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సంబంధించిన ఫ్యామిలీస్కి సంబంధించిన వ్యక్తులు ఎంతమంది అమెరికా, లండన్లో బతుకుతలేరయ్యా? మరి అక్కడ కూడా మీ తెలుగు వాళ్ళు, మీ ఇండియన్స్ ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని చెప్పేసి వాళ్ళు మెడల్ బట్టి మన సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ, మన పిల్లల్ని కానీ, అక్కడ మనం సెటిల్ అయినటువంటి మనం ఏదైతే ఎన్ఆర్ఐలు అంటామో వీళ్ళందరినీ మెడల్ బట్టి నూకేస్తే మీకు ఎంత బాధ కలుగుతుంది? ఇవాళ హైదరాబాద్లో ఆంధ్ర సెటిలర్స్ లేకుండా రాజకీయాలు చేయగలరా మీరు? ఇవాళ మీకు తెలియట్లేదు, కాంగ్రెస్ పార్టీకి తెలియట్లేదు. జిహెచ్ఎంసీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ చాలా దారుణమైన తప్పు చేస్తుంది. మొన్న పోయిన సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఒక్క సీట్ కూడా రాలేదు. వచ్చిందా? రాలేదు. మొత్తం బీఆర్ఎస్ గెలుచుకుంది, మీకు ఒక్క సీటు కూడా రాలేదు. కారణం ఏంటి? ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని ఆంధ్ర సెటిలర్స్ నమ్మలేదు.
అందుకే మీకు ఎవరు ఓటేయలేదు, బీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో గెలిచే అవకాశం ఉంది, మంచి ఛాన్స్. జిహెచ్ఎంసీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ అతిపెద్ద తప్పితం కాదా ఇది? ఇవాళ పవన్ కళ్యాణ్ ఇలా మాట్లాడారని చెప్పేసి మీరు మళ్ళీ తెలంగాణ సెంటిమెంట్ను రెచ్చగొడతా ఉంటే మీకు వచ్చే లాభం ఏంటి? మీకు నష్టం తప్పితే. ఇవాళ ఆంధ్ర సెటిలర్స్ అందరూ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో మళ్ళీ మీకు కాంగ్రెస్ పార్టీకి కాకుండా వేరే పార్టీకి ఓటేస్తే మీ పరిస్థితి ఏంటి? ఒక్క కార్పొరేటర్ కూడా గెలవడు మీకు. ఎందుకు ఇలాంటి తప్పిదాలు చేస్తుంటారు మీరు? ఏదో పవన్ కళ్యాణ్ మాట్లాడాడని చెప్పేసి మీడియాలో మైలేజ్ కోసం మీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు మైకుల ముందుకు వచ్చి గొంతులు చించుకుంటా ఉంటే పవన్ కళ్యాణ్కి వచ్చే నష్టం ఏం లేదు. రేపు గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల్లో నష్టం మీకే. ఇవాళ మీరు గెలిచింది కూడా కేవలం బీఆర్ఎస్ పార్టీ చేసిన తప్పు. అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు చేసిన కొన్ని తప్పిదాల వల్ల ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది తప్పితే మళ్ళీ వస్తారా మీరు? ఇలాంటి టార్గెట్లు చేసుకుంటూ పోతే మళ్ళీ అధికారంలోకి వస్తారా? కష్టం. అలాగే బీఆర్ఎస్ పార్టీకి కూడా, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పవన్ కళ్యాణ్ మాట్లాడారని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు కూడా గొంతులు చించుకుంటున్నారు. బీఆర్ఎస్ పార్టీకి కూడా ఇదే వర్తిస్తుంది. ఇవాళ ఆంధ్ర సెటిలర్స్ పవన్ కళ్యాణ్ మాట్లాడిన తర్వాత చాలామంది అరే పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు, ఏం తప్పు మాట్లాడారు, దిష్టి తగిలిందన్నారు, అది తెలంగాణ దిష్టి తగిలిందని ఎక్కడైనా మెన్షన్ చేశారా? లేదు కదా, దీన్ని ఎందుకు రాద్ధాంతరం చేస్తున్నారు అంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి గ్రేటర్ హైదరాబాద్లో గణనీయంగా అంటే ఒక్క సీటు కూడా బయటకు పోకుండా మద్దతుగా నిలబడ్డారు ఆంధ్ర సెటిలర్స్. ఇవాళ వాళ్ళందరినీ మీరు దూరం చేసుకుంటారా? ఇక మొన్న జరిగినటువంటి జూబ్లీహిల్స్ బైపోల్ తీసుకుందాం. ఆ బైపోల్లో కూడా పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన సామాజిక వర్గం అంతా కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నిలబడ్డారు. అదేవిధంగా కమ్మ సామాజిక వర్గం కూడా కంప్లీట్గా కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నిలబడ్డారు. అదేవిధంగా ఆంధ్ర సెటిలర్స్ అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేయడం వల్లనే జూబ్లీహిల్స్ బైపోల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. దానికి బిఫోర్ కూడా మీరు ఇలా మాట్లాడి ఉంటే, పవన్ కళ్యాణ్ ఇలా టార్గెట్ చేసుకుని ఉంటే రిజల్ట్ మరోలా ఉండేది. అందుకే అనవసరంగా ఇంకా ఆ Telangana sentiment మీద రాజకీయాలు చేసి లబ్ధి పొందాలనుకుంటే అది మీ మూర్ఖత్వం, అటు బీఆర్ఎస్ పార్టీకి కానీ కాంగ్రెస్ పార్టీకి కానీ. ఎందుకంటే తెలంగాణలో ఇంకా డెవలప్ చేయాల్సినవి చాలా ఉన్నాయి. ఇప్పటికీ మారుమూల గ్రామాలకు వెళ్తే రోడ్లు లేవు, మంచినీటి సదుపాయాలు లేవు. ఇప్పటికి కూడా మైళ్ళ దూరం నడుచుకుంటూ పోతున్నారు నీళ్ల కోసం. ఇంకా ఉపాధి అవకాశాలు లేవు. తెలంగాణ ప్రాంతాన్ని ఎలా డెవలప్ చేద్దామనే ఆలోచనలు పక్కన పెట్టి పక్క ప్రాంతంలో ఉన్నటువంటి ఓ వ్యక్తి, ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి డిప్యూటీ సీఎం ఇలా మాట్లాడాడు, దీని వెనకాల రాజకీయం చేద్దాం, లబ్ధి పొందుదామనే నీచమైన మనస్తత్వాలను పక్కన పెట్టండి.
దీనివల్ల మీకు ఒరిగేది ఏమీ ఉండదు. దీనివల్ల అటు బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ పార్టీకి నష్టం తప్పితే లాభం కించిత్ కూడా లేదు. నేను ఫైనల్ ఒక మాట చెప్తా, తెలంగాణలో ఉన్న చాలామంది నాయకుల కన్నా పవన్ కళ్యాణ్ గ్రేట్ పర్సన్. ఆయన తను కష్టంతో సంపాదించుకున్న సొమ్ముని అవినీతి చేసింది కాదు. గత దశాబ్దాల కాలంగా రాజకీయాల్లో ఉండి బాగా డబ్బు సంపాదించి జనాలకేం పంచిపెడతలేడు. ఆయన సినిమా ఇండస్ట్రీలో ఆయన కష్టపడి సంపాదించుకున్న ప్రతి పైసను ట్యాక్సీలు కట్టి ఇలా సంపాదించుకున్న, నిజాయితీగా సంపాదించుకున్న ప్రతి పైసను ఆయన ప్రజల కోసం వెచ్చిస్తున్నాడు. కానీ మీలో ఎంతమంది అలా వెచ్చిస్తున్నారు? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. ఆయనతో పోటీ పడండి, ఆయన నిజాయితీతో పోటీ పడండి, ఆయనలాగా మనం ఎందుకు చేయలేకపోతున్నామని పోటీ పడండి. కానీ ఆయన ఏదో మాట్లాడాడని దాన్ని వక్రీకరిస్తూ భూతద్దం వేసి చూసి దాన్ని రాజకీయం చేయాలనుకోవడం మీ అంత అవివేకవంతమైనటువంటి మనస్తత్వాలను నేనైతే చూడలేదు. అందుకే కాస్త మారండయ్యా, ఇప్పటికైనా కులం, మతం, ప్రాంతం ఈ విభేదాలను పక్కన పెట్టి మన ప్రాంతాన్ని ఎలా డెవలప్ చేద్దామని ఆలోచించండి.